తిరుమల పరకామణి చోరీ కేసును రాజీ చేయడం సమంజసం కాదని పాట్నా హైకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ నరసింహారెడ్డి అన్నారు. పరకామణి చోరీ అంశంపై హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఓ హోటల్లో T.T.D. బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి జస్టిస్ నరసింహారెడ్డి, పూర్వ ప్రధాన కార్యదర్శి ఎల్బి సుబ్రహ్మణ్యం, జేడీ లక్ష్మీనారాయణ సహా పలువురు ప్రముఖులు హాజరయ్యారు. పరకామణి చోరీ ఘటనపై లోతుగా పరిశీలించి చర్యలు తీసుకోవాలని జస్టిస్ నరసింహారెడ్డి కోరారు. నిందితులను వెంకటేశ్వర స్వామి ముందు నిలబెట్టే రోజు త్వరలో వస్తుందని భానుప్రకాష్ రెడ్డి అన్నారు.
ఆ డాలర్ల కట్ట ఆయన దగ్గరికి ఎట్లొచ్చింది? వేరే వాళ్ళ సహాయం లేకుండా అట్లా రాదు ఆయన దగ్గర. ఎందుకంటే ఆయన లెక్క పెట్టే ప్రక్రియ లేడు. అది ఆయన ఒక్కరి ద్వారా జరిగే పని అయితే నేను అనుకోనది. ఇది ఏదో ఇంట్లో చేసిన దొంగతనం కాదు, అది సాక్షాత్తు దేవుని గుడిలో చేసిన దొంగతనం. అది దానికి మామూలు శిక్ష పడకూడదు. కానీ కొద్ది రోజుల్లోనే కాంప్రమైజ్ చేసినారు. అది ఈ ఒక్కరోజు దొరికితేనే నీకు అన్ని దొరికింది. ఇంతకాలం ఎంతో జరుగుతుండేది. ఇంకా పరిశీలించాల్సి ఉంటే ఇతను ఎన్ని రోజులు ఇక్కడ పనిచేసినాడు, పనిచేసినప్పుడల్లా ఏమేం జరిగింది, కొంచెం ఇంకా లోతుగా అంటే డిపార్ట్మెంటల్గా పరిశీలిస్తే ఇంకా చాలా దొరికేది అది. కానీ ఈ రకంగా ఆ కేసు మూసేయడం అన్నది సమంజసం కాదు. దాన్ని ఇప్పటికి కూడా చట్టపరంగా ఎంత వీలైతే అంత దాన్ని లోతుగా పరిశీలించి దాన్ని ఈ దుశ్చర్యలు ఇంత ముందు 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 ఇక్కడ జరగకుండా చూడాల్సిన అవసరం ఉన్నది.
రవికుమారు తను తస్కరించినట్టుగా ఒప్పుకున్న సందర్భంలో ఇతను ఒక ప్రతిపాదన ఏం చేస్తాడంటే, నేను టీటీడీకి నాకున్న 7 ఆస్తుల్ని నేను దానం చేద్దాం అనుకుంటున్నాను అంటాడు. ఈ ఆస్తులు డొనేట్ చేసే వ్యక్తి యొక్క ఉద్దేశ్యాలని పత్రికాముఖంగా చేయాలి కాబట్టి కాలాతీతం అయిపోతుంది, సమయం లేదు కాబట్టి సమయాభావం వల్ల దీనికి ఎగ్జంప్షన్ అడుగుతూ బోర్డుకి తీర్మానం పెట్టారు. ఆమోదం ఇచ్చినట్టుగా మినిట్స్కి ఆనాటి చైర్మన్ సుబ్బారెడ్డి గారి సంతకం కూడా మనకి కనిపిస్తున్నది. మరి ఒక పక్కన 7 ప్రాపర్టీలు వస్తున్నాయి, ఆ ప్రొసీడింగ్స్లోనేమో సబ్జెక్ట్లో 13 అని ఉన్నాయి, అందులో రాసిన లిస్టులోనేమో 14 నేను లెక్క పెట్టగలుగుతున్నాను. సో దీంట్లో చాలా చాలా వ్యత్యాసాలు కనిపిస్తున్నాయి. స్వామివారి యొక్క ఆస్తులు పరిరక్షించవలసిన సంస్థ ఇంత నిర్లక్ష్య వైఖరితో ఉండడం అన్నది ఇది ఏమాత్రం సమంజసంగా లేదు.
దొంగలించినటువంటి వ్యక్తి దర్జాగా బయట తిరుగుతుంటే మా వల్ల కావట్లేదు. ఖచ్చితంగా నేను చెప్తున్నా, వెంకటేశ్వర స్వామి దగ్గర ఎవరు తప్పు చేసినా సరే ఈ చేత్తో చేస్తే ఈ చేత్తో అనుభవిస్తారు. పెద్దలందరూ కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ కేసులో ఎవరెవరికి సంబంధం ఉందో అందరినీ వెంకటేశ్వర స్వామి ముందు నిలబెట్టే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, మరోసారి ఆ స్వామివారి సేవకుడిగా ఎప్పుడు ఉంటానని చెప్పి మీ అందరి తరపున స్వామివారిని కూడా నాకు శక్తిని బలాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా.